మన సినిమా ఇండస్ట్రీలో ఎన్నో షాకింగ్ సంఘటనలు, ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వస్తున్న నేపథ్యం. అయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా 250 సినిమాల్లో నటించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ కన్నుమూశారు. మరింతకీ ఆ నటుడు ఎవరో కాదండి, రవీంద్ర బిర్డే. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి సపోర్టింగ్ కమ్ కమేడియన్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో తనదైన నటనతో, తాను పోషించిన పాత్రలతో ప్రేక్షకులందరినీ బాగా అలరించాడు. అలాంటి రవీంద్ర బిర్డే కేవలం హిందీలో మాత్రమే కాదు, మరాఠీలో కూడా గొప్ప నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక అలాంటి రవీంద్ర గారు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే Nayak, Singham, Yashwant, the real hero ఇలా ఎన్నో సినిమాలలో నటించి అలరించడం జరిగింది. అలాంటి రవీంద్ర బిర్డే గారు గత కొన్నాళ్లుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు రవీంద్ర బిర్డే గారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. వరుస షాకింగ్ సంఘటనలు ఏర్పడుతున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.